Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా బద్వేల్ మండలం నందిపల్లె గ్రామంలో నిర్వహించేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి. మూల్య ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జత అండి. మంచి కాంపిటీషన్ జత అండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో మూల్య ప్రసాద్ రెడ్డి గారి జత. మూడు గంటలకు పందెం స్టార్ట్ అవుతుందండి. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్.